పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి నాయన, నీ ఘనమైన నామానికి ఎనలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యేసయ్యా, ఉదయకాల సమయం నుంచి ఇంతవరకు కాచి కాపాడావు, కృప చూపించావు, సహాయము దయచేసావు ప్రభా తండ్రి నాయన. మేము నీ ఎడల భయభక్తులు కనపరచకపోయినా, నీ నామంలో ప్రార్థన చేయకపోయినా, నీ నామంలో ఆరాధన చేయకపోయినా ప్రభా, వాక్యాన్ని ధ్యానం చేయకపోయినా ప్రభా, నువ్వు మనసులో ఏ కష్టం పెట్టుకోలేదు ప్రభా, ఏ బాధ పెట్టుకోలేదు ప్రభా. ఈ దినము కూడా ప్రభా తండ్రి, తోటమాలి ప్రభా యజమానుడితో బ్రతిమలాడినట్టు ప్రభా తండ్రి మా నిమిత్తము బ్రతిమలాడి ప్రభా తండ్రి నాయన ఈ చెట్టుని కొట్టివేయక ప్రభా తండ్రి, గొడ్డలతో నరికి ప్రభా అగ్నిలో వేయబడక ప్రభా తండ్రి నాయన నువ్వు సహించావు, కృప చూపించావు, ఆయుష్నిచ్చావు, ఆరోగ్యం ఇచ్చావు ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినాన్ని ఎంతమంది బిడ్డలైతే ప్రభా తమ ప్రియులను కోల్పోయి ప్రభా తండ్రి కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నారో, మేము బ్రతకడానికి ఆశ లేదు, నిరీక్షణ లేదు, ఎలాగ బ్రతకాలో మాకు భయం వేస్తున్నది ప్రభా తండ్రి, లోకం చెడ్డగా ఉంటున్నది అని ప్రభా ఎవరు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారో ప్రభా తండ్రి నాయన, విరిగి నలిగిన హృదయాన్ని నీవు అలక్ష్యం చేసే దేవుడు కాదు ప్రభా తండ్రి నాయన. యేసయ్యా ప్రభా తండ్రి నాయన, ఎవరు ఏడ్చినా ప్రభా, అది ఎవరు కన్నీరైనా నీకు చాలా బాధే ప్రభా తండ్రి. ఎందుకంటే మమ్మల్ని నీ స్వరూప్యంలో నువ్వు చేసుకున్నావు కాబట్టి, నీవు మా తండ్రివి కాబట్టి ప్రభా. యిర్మీయా 13లో ప్రభా రాయబడి ఉన్నట్టు, మీరు నా మాట వినటం లేదు కాబట్టి నేను చాటుని ఏడుస్తాను అని ప్రభా తండ్రి రాయబడి ఉన్నది ప్రభా. యేసయ్యా నాయన, నువ్వు మా తల్లివి, మా తండ్రివి, మా పోషకుడివి ప్రభా. యేసయ్యా నాయన, primarily you play the role of a mother and a father ప్రభా తండ్రి. Lord, this is my relationship with you master ప్రభా తండ్రి నాయన. ఎవరు నిన్ను ఎలాగ చూసినా ప్రభా తండ్రి నాయన, దేవుడివి, రక్షకుడివి, కాపరివి ప్రభా తండ్రి నాయన. యేసయ్యా నాయన, నాయన మేము నీ మాట వినాలని నువ్వు ఎంతో ఆశపడుతుంటావు ప్రభా. నీ దేవుడైన యెహోవాని పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలంతో, పూర్ణ వివేకంతో ప్రేమించమంటూ ఏ దినాన్ని యేసయ్యా మేము రక్షింపబడిన నాటిలో ప్రభా తండ్రి నాయన ఆ 2-3 సంవత్సరాల పూర్ణ శక్తితో నాయన నిన్ను వెతికాము. కానీ ప్రభా తర్వాత ప్రభా మేము తొలగిపోయాము ప్రభా, తప్పిపోయాము ప్రభా, లోకంలో కలిసిపోయాము ప్రభా, మేము జారిపోయాము ప్రభా తండ్రి. అప్పటి నుంచి ఇంతవరకు ప్రభా నువ్వు సహిస్తూ ప్రభా ఏనాడు మమ్మల్ని మరణానికి అప్పగించలేదు ప్రభా. యేసయ్యా యేసయ్యా తండ్రి, ఆ తోటమాలిలాగా ఈ ఒక్క సంవత్సరమైనా నేను నీరు కడతాను, కాపు పెడతాను అని ప్రభా యజమానుడితో బ్రతిమలాడినట్టు తండ్రి కుడి పాశాన్ని కూర్చొని మా కొరకు బ్రతిమలాడుతున్నావు ప్రభా తండ్రి నాయన. మేము నిశ్చయంగా నాయన నీకులాగుండులాగన ప్రభా తండ్రి నాయన యేసయ్యా నీ మనసు కలిగి ఉండులాగున ప్రభా తండ్రి నాయన మాకు నీ కృప, నీ సహాయం, నీ కనికరము అనుగ్రహించమని వేడుకున్న లోకంలో రక్షణ లేని వారికి ప్రభా రక్షణ దయచేయండి ప్రభా. రోగగ్రస్తుల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అది ఎటువంటి విధమైన రోగమైన, శరీర రోగమైన, అది ఆత్మీయ వ్యాధి అయినా ప్రభా.